ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నమస్తే తెలంగాణ దినపత్రికలో చూసినట్లయితే కరువు భత్యం గురించి రాయడం జరిగింది. కరువు భత్యం కరువే అంటూ ఉద్యోగులకు సర్కార్ బాకీ 900 కోట్లు, డిఏ బకాయిలు చెల్లించినటువంటి సర్కార్ 9 నెలల నుంచి జమ కాని డిఏ ఏరియర్స్. ఒక పక్క సిపిఎస్తో భద్రత కరువైన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలను కాంగ్రెస్ సర్కార్ విడుదల చేయకపోవడంతో మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్లు కనపెడతా ఉంది. డిఏలను ఆలస్యంగా విడుదల చేసిన డిఏ బకాయిలు మాత్రం అందని ద్రాక్షగానే మిగిలిపోతున్నాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 6 నెలలకుసారి డిఏను చెల్లించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2 డిఏలను మాత్రమే విడుదల చేసింది. ప్రస్తుతం 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ డిఏలు పాతవి కావడంలో ఎప్పటి నుంచి బకాయి పడ్డారో అప్పటి నుంచి విడుదల చేయాల్సి ఉంటుంది. వీటిని డిఏ బకాయిలు అంటారు. ఇలా విడుదల చేసినటువంటి ఈ 2 డిఏల్లో 90% అలవెన్స్ను విడుదల వారీగా చెల్లిస్తామని డిఏల విడుదల సమయంలోనే సర్కార్ స్పష్టం చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు చూసినట్లయితే మొదటి డిఏకి సంబంధించి 6 నెలల డిఏ ఏరియర్స్ బకాయి ఉంది. మొత్తం దాని వాల్యూ వచ్చేసి ఒక 600 కోట్లు కావచ్చు. రెండో డిఏ ఏరియర్స్ సంబంధించి 3 నెలల బకాయిలు, ఇది కూడా ఒక 300 కోట్లు. ఇట్లా చాలా ఉన్నది అమౌంటు. మరి ఏరియర్స్ ఇచ్చేది దసరాలోపైనా కానీ ఖచ్చితంగా ఏరియర్స్ చెల్లించండి అంటూ కొంతమంది ఉద్యోగులు అయితే మొరపెట్టుకుంటున్నారు. డిఏ అయితే ఎట్లాగో ఇవ్వట్లేవు, కనీసం ఎరియర్స్ ఇస్తే ఏమవుతుంది? ఆల్రెడీ ఇచ్చిన డిఏకి సంబంధించి ఎరియర్స్ అయినా ఇవ్వచ్చు కదా, అవి వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంటే కదా. మొదటి డిఏకి సంబంధించి 17 వాయిదాల బకాయిలను 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు 3 వాయిదాలోనే చెల్లించారు. ఎక్కడ చెల్లించారు? లేదు, చెల్లించలేదు, కూడా చెల్లించలేదు. 2025 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు నెల నెల చెల్లించాల్సిన 6 వాయిదాలు ఇంకా చెల్లించలేదు. రెండో డిఏ 2025 జూలై నుంచి 28 సమాన వాయిదాలు చెల్లిస్తామన్నారు. జూలై పోయింది, ఆగస్టు పోయింది, ఇప్పుడు సెప్టెంబర్ లాస్ట్కి వచ్చింది. ఇంతవరకు ఒక్క వాయిదా కూడా చెల్లించని పరిస్థితి.